Sri hanuman YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కృష్ణా నదిలో 1.4 కిలోమీటర్స్ యొక్క స్విమ్మింగ్ కాంపిటీషన్ అనేది జరగడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి 21 సంవత్సరాల లోపు కలిగిన వ్యక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు డిఎస్పి విచ్చేయడం జరిగింది. డిఎస్పి గారు పొద్దు పొద్దున్నే స్నానం చేయటం, కృష్ణా నదిలో స్నానం చేశారు. ఆ విజువల్స్ కూడా మీకు నేను చూపిస్తాను. సో వీళ్ళు ముందుగా కాంపిటీషన్ కంటే ముందు ఏం చేశారంటే, వీళ్ళు పడవలు తీసుకొని అక్కడ నదిలో ఎన్విరాన్మెంట్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేస్తున్నారు. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. సో చెక్ చేసిన తర్వాత సెక్యూరిటీ కోసం కూడా వీళ్ళు రాష్ట్ర స్థాయి గజ ఈతగాళ్ళను తీసుకొచ్చి పడవల్లో ఉంచడం జరిగింది. సో ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లలు, అంటే దాదాపు 20 సంవత్సరాల లోపు అవ్వటం వల్ల కొంచెం ఎక్కడన్నా ఏదన్నా ఆరోగ్య సమస్యలు తలెత్తినా కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో డాక్టర్స్ని కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంచడం జరిగింది. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు కదా, అవి వాటర్ ఫ్లో అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది చెక్ చేస్తున్నారు. దాదాపు 20 పడవల్లో గజ ఈతగాళ్ళని సపరేట్గా పెట్టారు. ఈ కాంపిటీషన్ కోసమే వాళ్ళని తీసుకొచ్చారు. అది ఒక కాంపిటీషన్ స్టార్ట్ అయింది, మీకు విజువల్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. అదిగోండి, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఎత్తితే ఇమీడియట్గా రెస్పాండ్ కావటానికి అనేది ఒడ్డునే ఉన్నటువంటి డాక్టర్ల బృందం మరియు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒడ్డు నుండి అబ్జర్వేషన్ చేస్తున్నారు. ఆ విజువల్స్ మీరు క్లియర్గా చూడొచ్చు. అయితే దీంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 1,40,000 వరకు, అలాగే రెండో ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 50,000, అలాగే ద్వితీయ బహుమతి వచ్చిన వాళ్ళకి 30,000 ఇవ్వటం అనేది జరిగింది. సో అదిగోండి, ఎవరైతే ఈ కాంపిటీషన్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు పైకి రావటం అనేది జరుగుతుంది. అన్నిటికంటే మనం ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సెక్యూరిటీ. అంటే ఈ సంథింగ్ ఏదన్నా తప్పుగా జరిగితే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వటానికి చుట్టూ కూడా చూడండి మీరు, కృష్ణానది చుట్టుపక్కల కూడా ఉన్నటువంటి ఆ ప్రత్యేక ఆరోగ్య సిబ్బంది కావచ్చు, గజ ఈతగాళ్ళు కావచ్చు, ఇటువంటి భద్రతాపరమైన జాగ్రత్తలు అనేది చాలా.